ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేది, మనం చేస్తున్నటువంటి గృహంలో మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల సంపద తగ్గిపోతూ ఉంటుంది. సహజంగా ఎవరమైనా కోరుకునేది సంపద పెరగకపోయినా పర్వాలేదు, కానీ కనీసం అలా అన్నా ఉంటే బాగుంటుంది అని ఏ వ్యక్తి అయినా కోరుకుంటూ ఉంటారు. కానీ అందుకు విరుద్ధంగా సంపద తగ్గడము అని అంటారు. అంటే అనవసరమైన ఖర్చులు కావచ్చు, రావాల్సినటువంటి అమౌంట్ ఏదైనా రాకపోవటం విషయంగా కావచ్చు, రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏమైనా ఉంటే ఆగిపోవటం కావచ్చు. ఇలాంటివి జరుగుతున్నాయి అంటే దానికి గల ప్రధాన కారణము మనం చేసేటువంటి చిన్న చిన్న పొరపాటు. సహజంగా కొద్ది మంది, అందరినీ అనుకోవటానికి కూడా కాదు, పాపం ఎక్కువ మంది మెయింటైన్ చేసేవాళ్ళు చేస్తున్నారు. నవేడేస్ ఈ అవేర్నెస్ ఎక్కువే ఉంది, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఎవరైనా ఏదైనా కొన్ని చిన్న చిన్న పొరపాట్లుంటే అది కరెక్షన్ చేసుకోవడం కోసం తెలియజేస్తున్నాను. ఇడిచిన బట్టలు అంటే ఉదయం పూట ఏదో షాపింగ్ పని మీద వెళతారు, వచ్చిన తర్వాత ఆ బట్టలు మార్చేసుకొని రెగ్యులర్ వేర్ ఏదైతే ఉంటుందో అది వేసుకుంటుంటారు. ఈ ఇడిచిన బట్టలను ఏం చేస్తారంటే కాసేపు ఏదైనా ఒక తీగ మీద ఆరేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని అల్మారాలోనో లేదా కబోర్డ్స్ లోనో పెడుతుంటారు. సహజంగా జరిగే పొరపాటు నాన్న, అది చాలా చాలా తప్పు. వాస్తవంగా వన్స్ ఒకసారి మన ఒంటి మీదకి వచ్చి మార్చాము అనంటే అవి ఇడిచిన బట్టల కిందకే లెక్క. ఎప్పుడైనా అవి ఇడిచిన బట్టల కిందకే లెక్క నాన్న. సో లేదా మీరు మళ్ళీ ఇంకోసారి కట్టుకోవాలనుకున్నప్పుడు సపరేట్గా ఏదైనా ఒక ప్లేస్ పెట్టుకుని అందులోనే పెట్టండి. రెగ్యులర్ వాటిల్లో పెట్టనే కూడదు. ఉతికిన బట్టల్లో ఇవి కలపకూడదు, ఇస్త్రీ బట్టల్లో ఇవి కలపకూడదు. ఇది ఒక బ్లండర్ మిస్టేక్ ఎక్కువ మంది చేస్తుంటారు, అలా చేయొద్దు దయచేసి. నెంబర్ 2, ఇంటికి ఎవరైనా సరే భిక్షాటనకు వస్తుంటారు. భిక్షాటన కంటే కొంతమంది ఆకలి అవుతుంది అన్నం పెట్టమ్మా అని వస్తారు. ఆకలి అవుతుంది అన్నం పెట్టు అన్న వాళ్ళకి తినడానికి మాత్రమే పెట్టాలి, అంతేకాని నువ్వు ఒక రూపాయో 10 రూపాయలు ఇవ్వడం మాత్రం కరెక్ట్ కాదు. అన్నము అని అడిగిన వాడికి ఆకలి తీర్చడానికి మీ ఇంట్లో ఉన్న పదార్థం ఏదైనా తినడానికి అందుబాటులో ఉంటే మీరు అది పెట్టండి, వాస్తవంగా అది మంచిది నాన్న. మరొకటి తెలియచేసేది, గృహిణులు, ముత్తైదువులు ఎక్కువ మందిని కూడా, అంటే ఈ మధ్య కాలంలో మళ్ళీ అమ్మవారి దేవల్ల చాలా బాగానే వేస్తున్నారు, కానీ ఎవరైనా సరే వేయని వాళ్ళు ఉంటే తెలియచేస్తున్నాను, చేతులకు గాజులు వేసుకోరు. వాస్తవంగా చేతులకు గాజులు వేసుకోరు, అసలు వేసుకోరు. ఏదో ఒక బంగారపు గాజు వేసుకుంటారు, ఒకటి ఒకటి బంగారపు గాజు వేస్తారు. ఎంత బంగారపు గాజు వేసినా ఒక మట్టి గాజు అనేటువంటిది కూడా వేసుకున్నానా, ఈ చేతికో రెండు ఆ చేతికో రెండు, కనీసం మట్టి గాజులు కూడా వేసుకోండి, చాలా చాలా మంచిది నాన్న. అలాగే మీరు స్టిక్కర్ పెట్టుకున్నా తిలకం పెట్టుకున్నా కింద కుంకుమ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. కుంకుమ తప్పనిసరిగా పెట్టుకోవాలి నాన్న. సింధూరం అంటాం, ఆ సింధూరం ఉండాల్సిందే. సరే, పాపిట్లో పెట్టుకున్న వాళ్ళు చిన్నగా కూడా ఫ్యాషన్ గా చిన్నగా పాపిట్లో పెట్టుకుంటూనే ఉన్నారు ఈ మధ్య. వాస్తవంగా అదైతే మంచిది. వివాహమైనటువంటి వాళ్ళు అలా ముత్తైదువులు వేసుకోవటం చాలా చాలా మంచిది. అలాగే ఒక తలలో పువ్వు పెట్టుకోవటము అనేటువంటిది కూడా చాలా మంచిది.
యథార్థంగా ఒక్క పువ్వైనా సరే తల్లో ఉండాలి. ఏదో ఒక పువ్వు మీ ఇంట్లో కూడా పూస్తుంటాయి, ఏవైనా ఈ తెల్ల పువ్వులను కానీ ఏవైనా పువ్వులు పూస్తుంటే ఆ పువ్వు తల్లో పెట్టుకోండి. చక్కగా చేతికి గాజులు కావచ్చు, సింధూరం పెట్టుకోవటము. సింధూరం అనేది ఇక్కడ కనబడుతూ ఉన్నది అని అంటే నెగిటివ్ ప్రభావం మనకి అట్రాక్ట్ అవ్వదు, వాస్తవంగా నెగిటివ్ రాదు. అందుకోసం కూడా కొంతమంది కనిపించేటట్టుగా పెట్టుకుంటారు, అది చాలా మంచిది. అలాగే గడప మీద ఎక్కువ మందిని గమనిస్తుంటారు, కోపం చేస్తూ ఉంటారు. పాపం వాళ్ళు ఇంట్లో వాళ్ళు కోపం చేస్తుంటారు, పిల్లలు పెద్దలు వాళ్ళకి తెలియక గడప మీద రెండు కాళ్ళు వేసి నిలబడతారు. మహాదరిద్రం, చాలా చాలా తప్పు. లక్ష్మీదేవితో సమానం గడప అనంటే. కాళ్ళు వేసి నిలబడతారు. లేదా కొంతమంది గుమ్మానికి అటొక కాలు ఇటొక కాలు వేసి నిలబడతారు. పెడితే అటన్నా రెండు కాళ్ళు వేయండి, లేదా ఇటువైపన్నా రెండు కాళ్ళు వేయండి. ఇది ఒకటి. నెక్స్ట్, ఎవరికైనా ఏదైనా మనం అందించేటప్పుడు గడపకి అవతల వాళ్ళు యువతల మీరు ఉండి ఇవ్వకూడదు. వాళ్ళనన్నా లోపలికి రమ్మనండి, మీరన్నా బయటకు వెళ్ళి ఇవ్వండి. మధ్యలో గడప ఉండి ఇచ్చిపుచ్చుకోవటాలు చేయకూడదు. అది ఒకటి తప్పనిసరిగా మెయింటైన్ చేయాల్సింది. అలాగే మీ ఇంట్లో అయినా సరే నాన్న, డబ్బులు లెక్క పెట్టేటప్పుడు అందరూ చూసేటట్టుగా లెక్క పెట్టకూడదు, చాలా తప్పు. వాస్తవంగా చూసేట్టుగా లెక్క పెట్టకూడదు. గదిలో తలుపేసుకొని మీరు కౌంట్ చేసుకోండి, లెక్క పెట్టండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే అందరి ముందు ఇలా లెక్క పెట్టి ఇవ్వటము అనేటువంటిది కూడా చాలా తప్పు. లక్ష్మీదేవి కోపం వస్తుంది, అంటే రెక్లెస్, కేర్లెస్నెస్ అన్నట్టు. అలా కూడా చేయకూడదు పద్ధతిగా. అంటే వెనకటిలో అయితే అలాగే మెయింటైన్ చేసేవాళ్ళు. నాకు మా తాతయ్యలు వాళ్ళు చేయటం నాకు బాగా గుర్తు. ఆ గదిలో కూడా అటువైపు తిరిగి, అంటే వీడ వీపు బయటికి కనబడుతుంది తప్ప అటు కనిపించదు. ఆ నోట్లు ఇట్లా మూసుకుని లెక్క పెట్టినట్టుగా లెక్క పెట్టేవాళ్ళు. నిజంగా కూడా వాళ్ళ దగ్గర బాగా ఉండేవి వెనకటిలో. వాడు పొలాల మీదే సంపాదనైనా డబ్బు పుష్కలంగా ఉండేది. సరే, ఏది ఏమైనా డబ్బు లెక్క పెట్టేటప్పుడు మాత్రం ఎప్పుడు కూడా బహిర్గతంగా అంటే ఓపెన్ గా లెక్క పెట్టకూడదు నాన్న. చాలా పద్ధతిగా ఒక వైపు తిరిగి లేదా డోర్ వేసుకునైనా లెక్క పెట్టి బయటకు వచ్చి ఇవ్వండి. మీరు ఎవరెవరికి నెల ఇప్పుడు మన మంత్లీ మంత్లీ మనకు తప్పదు కదా, ఇవన్నీ కూడా ఎవరెవరికి జీతాలు ఇవ్వాలో వాళ్ళకి ఇస్తుంటారు. వాళ్ళ ముందే గబగబా లెక్క పెట్టడం చేయటం అలా చేయకూడదు, తప్పు. ఎక్కువ డబ్బులుంటే తీసి ఒక 500 అవసరమైంది అనుకోండి, ఎక్కువ మంది కూడా జేబులో నుంచి ఎక్కువ అమౌంట్ తీసి అందులో నుంచి ఒక నోటు తీసిస్తారు. అది చాలా తప్పు. మీకు ఎంత అవసరమో అంత తక్కువ అమౌంట్ అనేది జేబులో పెట్టుకోండి, ఎక్కువ అమౌంట్ కనబడకుండా పెట్టుకోండి. మీరు కనబడకుండా పెట్టుకోవడం చాలా చాలా మంచిది. అలా చేయండి. హాల్లో నట్టింట్లో దువ్వుకోవద్దు, పక్కన కూర్చొని దువ్వుకోండి. దువ్వెనలో జుట్టు తీసేయండి, ముడి వేయండి, చెత్తబుట్లో పడేయండి, మళ్ళీ రెండు చేతులు కడుక్కొని రండి. ఇది ఎప్పుడూ తెలియజేసేది మీకు తెలుసు, కానీ కొంతమంది ఆచరించడం అనేటువంటిది నెగ్లెక్ట్ చేస్తుంటారు. జుట్టు ఉండి ఆ దువ్వెన అలా పెట్టేసి మర్చిపోయి ఆఫీసులకు వాళ్ళు పాపం బిజీ స్కెడ్యూల్ హడావిడిగా పరిగెత్తుతుంటారు. కానీ అది చాలా తప్పు. జడ దువ్వుకున్న తర్వాత చేతులు కడుక్కోవాలి నాన్న. కడుక్కోవాలి అంటే దువ్వెన క్లీన్ చేసి డస్ట్బిన్లో పడేసి చక్కగా హ్యాండ్ వాష్ చేసుకొని రండి. అది మర్యాద, అది పద్ధతిగా ఉంటుంది. ఇలాంటివి చిన్న చిన్నవి నాన్న చేస్తూ ఉంటే డెఫినెట్గా లక్ష్మీ కటాక్షం ఉంటుంది, మనకి సంపద తగ్గకుండా ఉంటుంది. అలాగే నట్టింట్లో ఎవరు ఏడవద్దు, ఏడవకూడదు. గమనిస్తుంటే ఎక్కువ మంది గృహిణులు ఏదో అంటే పాప వాళ్ళ సమస్యలు వాడుకుంటాయి, ఏడుస్తుంటారు. ఆ ఏడుపు అనేటువంటిది ఉండదు. అలా ఏడవకుండా జాగ్రత్త పడవలసిన బాధ్యత వాస్తవంగా భర్తదే, గృహ యజమానే చూసుకోవాలి. సరే, ఏది ఏమైనా ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటుంటాయి, కానీ ఏడవద్దు. పిల్లలు కావచ్చు, భార్య కావచ్చు, అలా ఎప్పుడు ఏడుస్తూ ఉండడం అనేది కరెక్ట్. చిన్న పిల్లల ఏడుపు అనేది అది వేరు, ఆకలికో మారం చేయటమో అది పద్ధతి వేరు. గృహిణి ఏడుపు అనేటువంటిది మాత్రం తప్పు నాన్న, చాలా చాలా తప్పు. ఏడవద్దు, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఇల్లు ఎప్పుడు కళకళ కళకళలాడుతూ ఉండాలి. వాస్తవంగా ఎక్కువ మంది వచ్చిపోతుండాలి. కొంతమంది వాళ్ళు రావద్దు వీళ్ళు రావద్దు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు, కానీ అది చాలా తప్పు. బంధాలు బంధుత్వాలు ఉండాలి నాన్న. నాకు తోటి కోడలు రావద్దు, ఆడపడుచు రావద్దు అయితే ఉన్నారు. ఎందుకంటే నాకు జాతకాలకు వచ్చినప్పుడు తెలియజేస్తూ ఉంటారు వాళ్ళు, చాలా మంది తెలియజేస్తుంటారు. కోడళ్ళు ఇట్లా అత్తగారిని రానియట్లేదని, ఆడపడుచు రానియట్లేదు, తోటి కోడలు రానియట్లేదు, నా కొడుకు కూడా అది ఏం చెప్తే అదే వింటున్నాడు. సరే, ఇవన్నీ ఒక వ్యక్తిగతం, పర్సనల్ గా పాపం వాళ్ళు వచ్చినప్పుడు చాలా ఆవేదన పడుతుంటారు, చాలా బాధ అనిపిస్తుంది. ఇవన్నీ మళ్ళీ భూమి గుండ్రంగా ఉండును అని రిపీట్ అవుతుంటాయి. మళ్ళీ ఆ కోడలికి అత్త వస్తారో తెలియదు కదా, ఇంకో 25-30 సంవత్సరాలకి ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఎక్కువ మంది వచ్చిపోతుండాలి నాన్న, వాస్తవంగా తెలియచేస్తారు, చాలా మంచిది. నిండుగా ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉంటూ ఉంటారు. వెనకట్లో అలాగే ఉండేవాళ్ళు. వెనకటి దాకా అప్పటిదాకా ఎందుకు మాకు కూడా మా అమ్మ నాన్నగారు మేము మాకు ఇవి తెలియదు. వాస్తవంగా బాబాయిలు కానీ మేనత్తలు కానీ అందరూ కూడా కలిసే ఉండేవాళ్ళు. వాళ్ళు వేరు వీళ్ళు వేరు అలాంటివి తెలియవు కాబట్టి మాకు వాస్తవంగా తెలియజేస్తున్నాను. ఎక్కువ మంది ఉంటుండేవాళ్ళం ఇంట్లో, ఎక్కువ మంది అసలు ఇంట్లో జనాభా ఎక్కువ. ఎప్పుడు ఆ కట్టెల పొయ్యి మీద ఏవో మానిక తప్పాలా అని ఆ తప్పాలని ఏవో మొత్తానికి మాత్రం ఎప్పుడు వండుతూనే ఉండేది మా అమ్మ. ఈరోజు కాస్త మంచి పొజిషన్కి వచ్చి అమ్మని సుఖపెట్టాలి అనుకుంటే అమ్మ లేదు. అంటే ఇవన్నీ మనసుకి.